Meena Rasi వారికి గడిచిన 4 వారాల కంటే కూడా ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. వ్యాపారపరంగా మంచి లాభాలు తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. చేసే పనిలో కూడా కష్టం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా స్థిరత్వం లభిస్తుంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా చక్కగా ఉందని చెప్పచ్చు. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన గురువు చతుర్థంలో ఉన్నారు. కంబస్ట్ నుంచి నార్మల్ పొజిషన్కి వస్తారు. కాబట్టి స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. భూములు కొనుగోలు లేదా అమ్మకాల విషయంలో జాప్యం జరగకుండా ముందుకు సాగుతుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాల విషయంలో ఇతరులు జోక్యం చేసుకోకుండా మీకు మీరుగానే సొంత నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగినది. జన్మరాశిలో శని నడుస్తోంది. శని మీకు బలంగా ఉన్నారు. అష్టక వర్గులో 3 పాయింట్లు ఉంటూ ఉంటే సర్వాష్టక వర్గులో 34 పాయింట్లతో ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే మీ నిర్ణయానికి ఎవరు ఎదురు చెప్పరు. నడుస్తున్న దశ కూడా అలా చక్కగా ఉంది. సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం తొలగిపోతాయి. బంధుమిత్రులతో కలిసి, కుటుంబంతో కలిసి దైవ దర్శనాలు, విహారయాత్రలు చేస్తారు. కాలం చక్కగా గడుస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కష్టే ఫలినట్టుగా మీ కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. విదేశాలకు ప్రయత్నం చేసేవారికి చక్కగా విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. కాలం అనుకూలంగా ఉంది. వీసా విషయంలో, H1B విషయంలో, డాక్యుమెంట్ విషయంలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి ఈ వారం తొలగిపోయే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా పై చదువుల కోసం వేరే స్టేట్స్ కావచ్చు లేదా విదేశాలు కావచ్చు, మంచి యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోవడంలో మీకు మీరుగానే సాటి ఉంటుంది. మంచి యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది. ఎడ్యుకేషన్ పరంగా చాలా అనుకూలంగా ఉంది. స్నేహితుల విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరిస్తారు. కష్టపడి చదివించారు తల్లిదండ్రులు, వారికి పేరు ప్రఖ్యాతలు తేవాలి, ఎటువంటి కలంకం తీసుకురాకుండా ఉండాలనే భావంతో ఉంటారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తోంది. వ్యాపార వృద్ధి చక్కగా ఉంటుంది. లాభ నష్టాలని పక్కన పెట్టి ముందుకు వెళ్ళాలని యోచిస్తారు. అయితే వ్యాపారంలో 1 రూపాయి వస్తే 2 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. నాకు నేనుగానే వెళ్ళాలి, నాకు ఎవరి సలహాలు వద్దు, ఒకరి సలహా నేను వినాల్సిన అవసరం ఏంటి, నేను బిజినెస్ చేయలేనా అనే ధోరణి మీకు ఉంటుంది. అది పక్కన పెట్టి వాస్తవ దృక్పథంతో ముందుకు వెళ్ళాలి. వాస్తవాలను గ్రహించాలి. అందరూ మిమ్మల్ని పొగిడి లాభం కోసం ప్రయత్నం చేస్తారు. వారు మిమ్మల్ని మోసం చేస్తున్నారనే విషయాన్ని గమనించకుండా ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం, మోసపోవడం జరుగుతుంది. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.